ప్రత్యేకత మరియు సాధారణమైన విషయాలు రెండు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పేవి చాలా చోట ఉదాహరణలు ఉన్నాయి. అందులో ఒకటి, అల్లదీన ఆతైనాముల్ కితాబ యత్లూన హక్క తిలావతి ఉలాయిక యుమినూన బి. చూడండి, గ్రంథాన్ని ఎలా చదవాలో అలా చదివితే వారు తప్పనిసరిగా ఆ గ్రంథాన్ని విశ్వసించే విశ్వాసులు అవుతారు. అంటే అందరూ చదువుతారు, కానీ ప్రత్యేకత కొంతమంది అల్లా ప్రవక్త మరియు ప్రవక్త అనుచరులు ఎలా చదివేవారు అలా చదువుతారు, వారే విశ్వాసులు అవుతారు. నాకు ఇష్టం వచ్చినట్టు నేను చదువుతానంటే వారు విశ్వాసులు కాలేరు. అలాగే మరొక ఆయత్ చూద్దాం. సూర్య తాహా సూర నంబర్ 20 ఆయత్ నంబర్ 14. ఇన్నాని అనల్లా లా ఇలాహ ఇల్లా అన ఫాబుదుని. నేనే అల్లాను, నేను తప్ప వేరొక ఆరాధ్యదైవం మీకు లేడు, నన్నే ఆరాధిస్తూ ఉండండి. వాకిమి సలాత లిజిక్రి, నా జ్ఞాపకం కొరకు మీరు నమాజ్ని చదువుతూ ఉండండి. చూడండి, ఖురాన్లో అన్ని విషయాల గురించి ఉంది. ప్రత్యేకంగా నమాజ్ గురించి ఎందుకు చెప్పాడు? అక్కడ నమాజ్ యొక్క ప్రత్యేకత ఉంది. నేనే అల్లాహను, నేను తప్ప వేరొక ఆరాధ్య మీకు లేడు. లా ఇలా ఇల్లా అన ఫాబుదుని వాకిమి సలాత లిజిక్రి, నా జ్ఞాపిక కొరకు, నా ధ్యానం కొరకు మీరు నమాజ్ని చదువుతుండండి. ఇక్కడ ప్రత్యేకత చాలా విషయాల గురించి ఉంది ఖురాన్లో. అల్లాహ్ యొక్క దాస్యంలో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఆ దాస్యంలో ప్రత్యేకత ఖురాన్కి ఇవ్వబడింది. మరి అలాగే సూర్య అల్ అహ్జాబ్ సూర నంబర్ 33 ఆయత్ నంబర్ 70, ఇత్తకుల్లా వఖూలు ఖౌలన్ సదీదా. ఇత్తకుల్లా, మీరు అల్లాహ్తో భయపడుతూ ఉండండి, మాట్లాడితే సరైన మాట ఆడండి. ఖూలు ఖౌలన్ సదీదా, అల్లాహ్తో భయపడటంలో ప్రత్యేకత ఏమిటి? మాట్లాడితే సరైన మాట పలకటము, ఇది అందులో ఉన్నటువంటి ప్రత్యేకత. అన్నీ ఒకటే అనుకోవటం ఇది అవివేకము. అందులో కొన్నాటికి ప్రత్యేకత ఉంటాయి. మరొక ఆయత చూద్దాం.
ఇత్తకుల్లా వబ్తగు ఇలైహిల్ వసీల, 5వ సూర సూర్య మాయిదాలో ఉంది. అల్లాహ్తో భయపడుతూ ఉండండి మరియు అల్లాహ్కు దరిచేరే సాధనాల్ని వెతుకుతూ ఉండండి. అల్లాహ్కు భయపడటం ఒక సాధారణమైన విషయము, అందులో ప్రత్యేకత ఖాస్ ఏం చెప్తున్నారు? వబ్తగు ఇలైహిల్ వసీల, మీరు వెతకండి ఆయన సాన్నిధ్యము పొందే సాధనాలు అని అల్లా అంటున్నారు. కాబట్టి విధిరాతపై డిపెండ్ అయిపోవటము, ఆయన రాశాడు కదా, మంచి చెడు అన్నీ ఒకటే, సృష్టి సృష్టికర్త అంతా ఒకటే, సమస్తం ఒకటే, వహదతుల్ వజూద్ అన్నీ ఒకటే, ఇందు కూడా రందులేని సందేహం లేదు, సర్వోపకతుండు, ఎందుకు చూసినా అందందగలడు, ఇవన్నీ కూడా రద్దు చేయబడుతున్నాయి. అలాగే సూర్య తౌబా సూర నంబర్ 9 ఆయత్ నంబర్ 119, ఇందులో అల్లా ఏమంటున్నారు? ఇత్తకుల్లా వకూను మఅస్సాదికీన్, అల్లాహ్తో భయపడుతూ ఉండండి. భయపడటం అనేది ఒక సాధారణమైన విషయము, అందులో ప్రత్యేకత మీరు సత్యం చెప్పే వారితో ఉండండి. చూసారా, అందరూ భయపడతారు, కానీ భయపడే వారిలో సత్యం చెప్పే వారితో ఉండండి. అందరూ భయపడతారు, భయపడే వారిలో నమాజ్ చదివే వారితో ఉండండి. అందరూ భయపడతారు, భయపడే వారిలో ప్రత్యేకంగా మీరు అల్లాహ్ సామీప్యాన్ని పొందే సాధనాలు వెతికే వారితో ఉండండి. అలాగే సూర్య హూద్ సూరా నంబర్ 11 ఆయత్ నంబర్ 123, ఫాబుదూహు వతవక్కల్ అలైహి, మీరు అల్లాహ్ను ఆరాధిస్తూ ఉండండి. ఒకటి ఆరాధిస్తూ ఉండండి, రెండోది ఆయనపై ఆధారపడండి. అంటే మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు మరియు అల్లాహ్పై నమ్మకం కలిగి ఉన్నారు. నాకు అల్లా నా ప్రయత్నానికి ప్రతిఫలము స్వర్గమిస్తాడని ఆశతో ఉన్నారు. వఖాలుత్తఖజర్ రహమాను వలద సుబ్హాన బల్ ఇబాదు ముకరమూన్, వారు అల్లాహకు సంతానమున్నదని అంటున్నారు. అల్లాహ్ పరిశుద్ధుడు, సంతానం అనేది అల్లాహ్కి ఎవరికి లేదు. కాకపోతే వారు అల్లాహ్ యొక్క సన్నిహిత దాసులు. ఏ దాసులు? సన్నిహిత దాసులు. అందరు దాసులే, కానీ వీరు సన్నిహిత దాసులు, స్వర్గానికి వెళ్ళే దాసులు. అది గ్రహించగలగాలి. అది దాస్యం యొక్క నిజమైనటువంటి గుణము. లా యస్బికూన బిల్ కౌలి వహుం బి అమ్రి యమలూన్. ఆ సన్నిహిత దాసులు ఎలా ఉంటారు? లా యస్బికూన బిల్ కౌలి, అల్లాహ్ యొక్క మాటను జవదాటరు, మరియు అల్లాహ్ ఏదైతే ఆజ్ఞిస్తాడో దాన్ని చేస్తూ ఉంటారు. చూసారా, సన్నిహిత దాసుల యొక్క గుణము ఏంటి? అల్లాహ్ మాటను జవదాటరు, అల్లాహ్ ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ ఉంటారు. అంతేగాని విధిరాత రాశాడు కదా అలాగే జరుగుతుందంటే విధిరాతపై ఆధారపడేవారు కాదు. యాలము మా బైన ఐదీ మమా ఖల్ఫహుం వలా యష్ఫఊన ఇల్లా లిమన్ ఇర్తజా వహుం మిన్ ఖష్యతి ముష్ఫికూన్. సూర్య అంబియా సూరా నంబర్ 21 ఆయత్ నంబర్ 28. ఆయనకు తెలుసు అల్లాహకు వారి ముందు ఏం జరిగిందో తర్వాత ఏం జరగబోతుందో అల్లాహకు తెలుసు. వలా యష్ఫఊన ఇల్లా లిమన్ ఇర్తజా, కాబట్టి వారు అల్లాహ్ సుబ్హానహు తాలా దగ్గర సిఫారసు చేయరు. అంటే ప్రతి ఒక్కరి కోసం చేయరు, చేయలేరు కూడా. ఎవరితోనైతే అల్లాహ్ రాజీ పడతారు, ఇష్టపడతారు, వారి కోసమే వారు సిఫారసు చేయగలరు. ఓ మిన్ ఖష్యతి ముష్ఫికూన్, ఎందుకంటే వారు అల్లాహ్ పట్ల భీతి భయము కలిగి ఉన్నటువంటి దైవదూతలు వారు. కావున సన్నిహిత దాసులు ని ప్రత్యేకంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్పాడు. సాధారణంగా అందరూ దాసులే, కానీ ప్రత్యేకమైన దాసులు ఉన్నారు. అలాగే సాధారణమైన విషయాలు అల్లాహ్ చెప్తూ ప్రత్యేకత కూడా చెప్తున్నాడు ఖురాన్లో. కాబట్టి అన్నీ ఒకటి అనే ఆ భావన తప్పు. అల్లాహ్ సుబ్హానహు వతఆలాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు ఫిల్ ఆఖిరతి హసనతు వకినా అజాబన్నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.